కమలి అమ్మగారు చనిపోలేదు పున్నమి, చంపబడ్డారు అని చెప్పేసి నారాయణమ్మ చెప్పగానే, ఇదంతా తెలిసి కూడా నాకెందుకు చెప్పలేదమ్మా అని చెప్పేసి పున్నమి ఏడుస్తూ ఉంటుంది. నిన్ను కూడా చంపేస్తారు పున్నమి అని చెప్పేసి నారాయణమ్మ అంటుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావు, నన్ను చంపటం ఏంటి, నిన్నే అడిగేది చెప్పమ్మా అని చెప్పేసి పున్నమి అడగటంతో, నేను నిజం చెప్పాననుకో నాకు సంబంధించిన వాళ్ళని చంపాలని చూస్తారు కదా పున్నమి, అదే నేను చెప్తుంది అని చెప్పేసి నారాయణమ్మ అంటుంది. సరే అమ్మా, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, బ్యాగ్ ఎందుకు సర్దుకుంటున్నావు అని చెప్పేసి పున్నమి అడగగానే, ఈ ఇంటి వారసురాలకి సంబంధించిన కొన్ని ఆధారాలు గూడెంలో ఉన్నాయి పున్నమి, వెళ్ళి వాటిని తీసుకొచ్చి అమ్మగారికి రుజువులతో సహా ఈ ఇంటి వారసురాలు ఎవరో తెలియజేస్తాను అని నారాయణమ్మ చెప్తుంది. పున్నమి, నాకు ఈ ప్రయాణంలో ఏ ప్రమాదమైనా జరగవచ్చు, అప్పుడు ఈ ఇంటి వారసురాల్ని నిరూపించే బాధ్యత నీదేనమ్మా అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మా నీకేం కాదు, అసలు నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒకవేళ వెళ్ళాల్సి వస్తే నీతో పాటు వకీల్ సాబ్ వస్తారమ్మా, లేకపోతే నేనైనా వస్తాను అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. లేదమ్మా పున్నమి, నాకు ఎటువంటి ప్రమాదం జరగదు, నేను జాగ్రత్తగానే వెళ్ళొస్తాను అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా మయూక చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అంటే నారాయణమ్మ దగ్గర పున్నమియే జాబిల్లని నిరూపించడానికి ఏదో ఆధారాలు ఉన్నాయన్నమాట, ఈ మాట మమ్మీ డాడీకి చెప్పాలి అని చెప్పి మయూక మనసులో అనుకొని వెంటనే మమ్మీ డాడీ అని చెప్పేసి వైదిక అగ్నిదేవ్ దగ్గరకు వెళ్తుంది. ఏంటి ఏమైంది మయూక అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మమ్మీ, ఆ నారాయణమ్మ దగ్గర పున్నమియే జాబిల్లని చెప్పడం కోసం ఏవో ఆధారాలు ఉన్నాయంట, అవి గూడెంలో ఉన్నాయంట, వాటిని తీసుకురావటం కోసం ఆ నారాయణమ్మ బయలుదేరింది అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నారాయణమ్మ నిజంగానే ఆధారాలు తీసుకొస్తే మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి వైదిక అంటుంది. నారాయణమ్మ సంగతి పక్కన పెట్టు, ముందు ఆ ఆధారాలు అన్నీ కూడా గూడెంలో నుంచి నారాయణమ్మ కంటే ముందు మనమే స్వాధీనం చేసుకోవాలి అని చెప్పేసి అగ్నిదేవ్ మనసులో అనుకొని వెంటనే మళ్ళీ అనే రౌడీకి ఫోన్ చేస్తాడు. ఏంటి సార్ ఫోన్ చేశారు, మీరు ఫోన్ చేశారంటే ఏదో విలువైన పనే ఉండుంటుంది అని చెప్పేసి మళ్ళీ అంటూ ఉంటాడు. అవునరా మళ్ళీ, మీ గూడెంలో పున్నమి అనే ఒక కుస్తీలు పట్టే అమ్మాయి ఉంది కదా అని చెప్పేసి అగ్నిదేవ్ అనగానే, ఆ అమ్మాయిని ఎత్తుకురమ్మంటారా అయ్యగారు అని చెప్పేసి మళ్ళీ అడుగుతూ ఉంటాడు. కాదురా, ఆ పున్నమి వాళ్ళ ఇంట్లో రాజవంశానికి సంబంధించిన ఒక విలువైనది ఉందంట, అది రేపొద్దున కల్లా నా దగ్గరకు చేరాలి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్పగానే, సరే అయ్యగారు తప్పకుండా మీ దగ్గరకు చేరుస్తాను అని చెప్పేసి మళ్ళీ ఫోన్ కట్ చేస్తాడు. ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. రేపు రైతులకు ఇవ్వాల్సిన డబ్బు ఇంట్లో ఉంది, దాన్ని శంకు ఎలాగైనా సరే కొట్టేస్తా అన్నాడు. అసలు శంకు ప్లాన్ ఏంటి మయూక అని చెప్పేసి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. ప్లాన్ చేశాడంటే డాడీ, ఏంటి అని అడిగితే ఏదో సస్పెన్స్ అన్నాడు అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటుంది. సస్పెన్సా అని చెప్పేసి అగ్నిదేవ్ ఆలోచిస్తాడు. ఇక ఇంతలో అగ్నిదేవ్ వాళ్ళు రాజమాత కోసం వచ్చిన యూట్యూబ్ అతన్ని బంధిస్తారు కదా, అతని దగ్గరకు వెళ్తారు. నన్నెందుకు బంధించారు సార్, ఆకలిగా ఉంది, చచ్చిపోతాను, ఆకలిగా ఉంది అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఒరే నువ్వు నోరు మూయరా, మేము దొరికిపోతాము, మయూక వెళ్ళి వీడికి భోజనం తీసుకురా అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తాడు. సరే డాడీ అని చెప్పేసి మయూక వెళ్తుంది. అమ్మో వీడిని ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది, వీడికి రోజు భోజనం పెట్టలేక చస్తున్నాను, ఇప్పుడే నేను భోజనం చేశాను, ఒకవేళ ఈ టైంలో పున్నమి కనుక నన్ను చూసిందే అనుకో, నేను భోజనం పెట్టుకెళ్తున్నానని పున్నమికి అనుమానం రావచ్చు అని చెప్పేసి మయూక టెన్షన్ పడుతూ ప్లేట్లో భోజనం పెట్టుకొని యూట్యూబ్ అతనికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పున్నమి, ఇదేంటి మయూకమ్మ ఇందాకలా భోజనం చేసింది కదా, మళ్ళీ భోజనం తీసుకెళ్తుందేంటి అని చెప్పేసి మయూకని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన మయూక టెన్షన్ పడుతూ రూమ్లోకి వెళ్తుంది. డాడీ వీడికి అన్నం పెట్టుకొస్తుంటే ఆ పున్నమి చూసింది, ఆ పున్నమికి అనుమానం వచ్చినట్టుంది అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటుంది. ఏంటమ్మో వాడు వీడు అంటున్నావు, నాకంటే నాలుగింతల పెద్ద భార్య ఉంది నాకు అని చెప్పేసి ఆ యూట్యూబ్ అతను చెప్తూ ఉంటాడు. నువ్వు నోర్మయ్యరా, నోర్మై, అన్నం తిను అని చెప్పేసి అగ్నిదేవ్ అతన్ని కొడుతూ కసురుతూ ఉంటాడు. ఇదంతా కూడా పున్నమి కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇక సడన్గా యూట్యూబ్ అతను పున్నమిని చూస్తూ ఉంటాడు. ఇదేంటి వీళ్ళు ఇతన్ని బంధించారేంటి, ఇతను వచ్చింది పెద్దమ్మ గారి కోసం కదా, అంటే వీళ్ళకు సంబంధించింది ఏదో ఇతని దగ్గర ఉన్నట్టుంది, అందుకే వీళ్ళు బంధించారు అని చెప్పేసి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విండో దగ్గర ఉన్న పున్నమిని చూసి ఒక్కసారి షాక్ అవుతారు. పున్నమి పున్నమి అని చెప్పేసి అగ్నిదేవ్ పిలుస్తూ ఉంటాడు. మీరేదో కుట్ర చేస్తున్నారు కదా, ఈ విషయాన్ని వెంటనే నానమ్మకు చెప్తాను ఉండండి అని చెప్పేసి పున్నమి వాళ్ళు ఉన్న రూమ్కి డోర్ వేసేసి రాజమాత దగ్గరకు వెళ్తుంది. రాజమాతకు జరిగిన విషయం అంతా కూడా చెప్పి తీసుకురావాలనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఇప్పుడు ఎలా మనం పున్నమికి దొరికిపోయాం, పెద్దమ్మ మనల్ని చూస్తే చంపేస్తుంది అని చెప్పేసి అగ్నిదేవ్ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇంతలో శంకు వస్తాడు. శంకు, ఆ పున్నమి నానమ్మని తీసుకురావడానికి వెళ్ళింది, ముందు అర్జెంటుగా వీడిని మాయం చెయ్యి అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శంకు అతన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. శంకు వెళ్తూ వెళ్తూ బయట డోర్ లాక్ చేయి, ఆ పున్నమిని ఇప్పుడు ఫూల్ చేయాలి అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి రాజమాతను తీసుకొని వస్తుంది. డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అగ్నిదేవ్ భోజనం చేస్తూ ఉంటాడు. ఏంటి పున్నమి, నువ్వు చెప్పింది ఏది ఇక్కడ జరగట్లేదేంటి అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. ఏం చెప్పింది అత్తయ్య గారు అని చెప్పేసి వైదిక అడుగుతుంది. ఏంటి పున్నమి, ఉన్నవి లేనివి మా అత్తయ్యకు లేనిపోనివన్నీ కూడా కల్పించి చెప్తున్నావా అని చెప్పేసి వైదిక నిలదీస్తూ ఉంటుంది. అవును అగ్నిదేవ్, నువ్వేంటి ఇక్కడ భోజనం చేస్తున్నావు అని చెప్పేసి రాజమాత అడుగుతుంది. ఏం పెద్దమ్మా ఇక్కడ తినకూడదా అని చెప్పేసి అగ్నిదేవ్ అంటాడు. నానమ్మ ఇక్కడే ఒక అతన్ని బంధించారు అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. ఏంటి పున్నమి, ఎప్పుడు కూడా మా పైన ఏదో ఒక నిందలు వేస్తూనే ఉంటావు, ఆధారాలు లేకుండా మా పై నిందలు వేయటం కరెక్టేనా అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటుంది. పున్నమి ఏదో పొరపడ్డట్టుందిలే అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటుంది. ఏంటి పెద్దమ్మ, మేము ఎప్పుడైనా పొరపాటు పడితే కనుక మీరు ఒప్పుకుంటారా అని చెప్పేసి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. నానమ్మ ఇందాకలు నేను వచ్చినప్పుడు ఇక్కడే ఒక అతన్ని బంధించారు ఇక్కడే అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే, అయితే ఎక్కడో చూపించు, ఈ రూమ్ అంతా కూడా నువ్వే లాక్ చేసేసి వెళ్ళిపోయావు కదా, ఎక్కడున్నాడో అతను చూపించు అని చెప్పేసి మయూక అడుగుతూ ఉంటుంది.
నిందలు ఆధారాలు ఉంటేనే వేయాలి. ఇష్టం వచ్చినట్టు నోటికి ఏది కుదిరితే అది మాట్లాడితే కుదరదు. మా అత్తయ్య నీకు అధికారం పెత్తనం ఇచ్చిందనే కదా నువ్వు ఇలా మా పైన నిందలు వేస్తుంది అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటుంది. చెప్పండి పెద్దమ్మ, మేము ఏదైనా పొరపాటు చేస్తే మమ్మల్ని ఇంతే వదిలేస్తారా? పున్నమిని ఎందుకు వదిలేస్తున్నారు అని చెప్పేసి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటే, నేనే పొరపడ్డాను, నన్ను క్షమించండి అని చెప్పేసి పున్నమి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్, వైదిక, మయూక సంతోషంగా పున్నమి వైపు చూస్తూ ఉంటారు. ఇంకా నైట్ అయిపోతుంది. అందరూ కూడా నిద్రపోతూ ఉంటే రాజమాత ఇంట్లోకి కొంతమంది రౌడీలు మూతికి మొహానికి మాస్కులు పెట్టుకొని గన్నులు తీసుకొని కత్తులు తీసుకొని ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు. అదే టైంలో పృథ్వీ మంచినీళ్ళు తాగడం కోసమని హాల్లోకి వస్తాడు. ఏంటో సౌండ్ వస్తుంది అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. రౌడీలు చూసి ఎవర్రా మీరు అని చెప్పేసి పృథ్వీ అడగటంతో, ఒరే ఆగరా నీ సంగతి చెప్తాము అని చెప్పేసి రౌడీలు పృథ్వీని బాగా కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే సడన్గా పున్నమి వస్తుంది. ఎవర్రా మీరు, మా వకీల్ సాబ్ని ఎందుకు కొడుతున్నారా అని చెప్పేసి లైట్లు వేస్తుంది. ఇక దాంతో కుటుంబం అంతా కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఎవర్రా మీరు అని చెప్పేసి పున్నమి అడుగుతూ ఉంటే ఇక వెంటనే రౌడీలు వాళ్ళ చేతుల్లో ఉన్న గన్నులు తీసుకొని పృథ్వీ పున్నమికి గురి పెడుతూ ఉంటారు. ముందు మాకు బీరువా తాళాలు ఇవ్వండి, నగలు డబ్బులు ఉన్న బీరువా తాళాలు కావాలి, లేకపోతే మిమ్మల్ని షూట్ చేసేస్తాం అని చెప్పేసి రౌడీలు అంటూ ఉంటారు. అమ్మా పున్నమి ఇచ్చేసేయమ్మా ఇచ్చేసేయ్ అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకు పున్నమికి ఏం చేయాలో అర్థం కాని టెన్షన్లో ఉండిపోతుంది. ఇక చేసేదేమీ లేక ఆ రౌడీలకు బీరువా తాళాలు ఇస్తుంది. ఇక రౌడీల్లో ఒకతను, నేను వెళ్ళి డబ్బు నగలు తీసుకొస్తానురా, అప్పటి వరకు ఈ గన్నుని వీళ్ళకు గురిపెట్టి ఉంచండి అని చెప్పేసి లోపలికి వెళ్ళి డబ్బు నగలు తీసుకొని వస్తాడు. అది చూసిన వైదిక ఇంకా అగ్నిదేవ్ సంతోషంతో ఇక తొందరగా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి రౌడీలకు సైగలు చేస్తూ ఉంటారు. కానీ రౌడీలు మాత్రం పృథ్వీని చంపడం కోసం అని చెప్పేసి కత్తి తీసుకొని పృథ్వీ పొట్టలో పొడవబోతూ ఉంటే ఇంకా అప్పుడే పున్నమి సడన్గా ఆ కత్తిని పట్టుకుంటుంది. ఇక ఆ కత్తి తగిలి పున్నమి చేతి నుంచి రక్తం కారుతూ ఉంటుంది. ఇంకా అందరూ టెన్షన్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.